నమస్తే తెలుగు ప్రజలకు, నేను మీ ఎక్స్రే టీవీ వెంకట్. మనం రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడ చూసినా సరే అందరి ఫోకస్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ మీదనే. అసలు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఏం జరుగుతుంది అనేది కూడా ఉత్కంఠగా మారింది. నిన్న పోలింగ్ కూడా ముగిసింది. ఈ నేపథ్యంలో అక్కడ జూబ్లీహిల్స్లో విస్తృత స్థాయిలో మొత్తం ప్రచారం చేయటమే కాకుండా అలాగే ఆ గ్రౌండ్ రిపోర్ట్ కూడా మొత్తం కూడా PMR TV OU Mahipal Yadav కూడా మొత్తం దాన్ని విస్తృతంగా సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది జూబ్లీహిల్స్లో, పోలింగ్ తర్వాత ఎలా ఉన్నాయి ఫలితాలు, ఆ ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, అలాగే ప్రజల నాడి ప్రజల తీర్పు ఎటువైపు ఉండబోతుంది అనే విషయం కూడా మనం తెలుసుకుందాం. అసలు ప్రజా తీర్పు 14న మరి ఏ పార్టీ గెలవనుంది, ఏ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న మహిపాల్ నమస్తే అన్న.
నమస్తే.
అన్న చెప్పండి, ఎక్కడ చూసినా సరే మీ పేరే వినపడుతుంది. మీరు విస్తృత స్థాయిలో అక్కడ జూబ్లీహిల్స్లో కూడా ఆ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్కు ఆ కుడిభుజంలాగా పనిచేశారంటూ కూడా వార్తలు వచ్చాయి. అలాగే ఒక గాయకుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సింగర్స్ కూడా తీసుకొచ్చారు. అక్కడ మీ టీం మొత్తం కూడా, బృందం మొత్తం కూడా అక్కడ విస్తృతంగా ప్రచారం చేయడంతో పాటు అక్కడ ఓటర్ల నాడి కూడా మీరు తెలుసుకున్నారు. ఎలా ఉంది అసలు గ్రౌండ్ రిపోర్ట్? ఆడ నిన్న పోలింగ్ కూడా అయిపోయింది.
ఎస్, చూసిరు కదా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా నవీన్ యాదవే గెలుస్తుండని చెప్పేస్తున్నాయి. అంటే ప్రారంభంలో నేను ఏం చేసినంటే ఫేక్ సర్వేలను పెట్టుకొని, ఆ కేకే సర్వే కాదు అది కల్వకుంట్ల KTR సర్వే, 17% బీఆర్ఎస్ ఎడ్జ్లో ఉంది, వానికి 50,000 మెజారిటీ వస్తున్నాడు.
ఓకే.
అంటే కేకే అనేటోడు ఇంత దిగజారుతాడని నేనే షాక్లో ఉన్నానంటే, అంటే ఈ సర్వే వాళ్ళు వీళ్ళకు అసలు అథెంటిక్ ఉందా, ఏదో తీసుకొచ్చి స్క్రీన్ పెట్టి మొత్తం అన్ని ఛానళ్ళలోకి మనిషికి 10 లక్షలు ఇచ్చిరా, 50 లక్షలు ఇచ్చిరా, అన్ని ఛానళ్ళకి ఇచ్చేసి లైవ్ వచ్చేటట్టు
ఓకే. ఓకే.
అట్లా మైండ్ గేమ్ ఆడిండు.
అంటే ఓటర్లని డైవర్షన్ చేయడానికి.
అంటే డైవర్షన్ చేయడానికి ఫేక్ సర్వే ఏజెంట్లను పెట్టుకొని, తర్వాత ఫేక్ మీడియా ఛానళ్ళను పెట్టుకొని, ఫేక్ సోషల్ మీడియాను పెట్టుకొని అసత్య ప్రచారాలు ఫస్ట్ నుంచి విషం గమ్మడం నవీన్ యాదవ్ మీద.
ఓకే.
అంటే ఆయన అసత్య ప్రచారాలను నమ్ముకుంటే mahipal yadav సత్య ప్రచారాలను నమ్ముకున్నాడు. అంటే అసత్యానికి సత్యానికి మధ్య జరిగిన యుద్ధం ఇది.
ఓకే. ఒక్క వచ్చినన్నా, ఇక్కడ శ్రీశైలం కుటుంబం కావచ్చు, నవీన్ యాదవ్ కావచ్చు, ఎవరికి రాని బెదిరింపు కాల్స్ కూడా ఒక మహిపాల్ యాదవ్కి వచ్చాయి. అక్కడ అసలు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అనేది కూడా సస్పెన్స్. అంటే ఎమ్మెల్యే అభ్యర్థి కంటే ఎక్కువ మీకే బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. అంటే ఎంత ప్రభావం పెట్టిందంటే అక్కడ జూబ్లీహిల్స్ పరిధిలో మీ ప్రచారం.
అవును, తట్టుకోలేక
అంటే కేసీఆర్ దగ్గర నుంచి మొదలు పెడితే కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ అనుచరులు కూడా బెదిరింపులు చేసి నీ ఎంత చూస్తాం ఆ విధంగా బెదిరింపులు వచ్చాయి. ఎందుకని అంత?
అదే కదా మరి మనం మన ఛానలు ఒకానొక టైంలో అంటే ప్రతిరోజు కూడా గంటకు 1,00,000 మంది వ్యూస్ చూసిరంటే గంటకు 1,00,000 మంది మొత్తం మళ్ళీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం న్యూసే, నవీన్ యాదవ్ న్యూసే.
అవును, గంట 1,00,000 మంది.
అయితే నవీన్ యాదవ్ చేసిన మంచి పనులను పబ్లిష్ చేయాలి, కేటీఆర్ చేసే విష ప్రచారాలను అసత్య ప్రచారాలను తిప్పికొట్టాలి.
ఓకే, కోట్ల వ్యూస్ వచ్చాయి మొత్తం 1,00,000.
అసలు గంటకు 1,00,000 మంది ప్రతి గంటకు, ఒకటే గంటకు కాదు, అట్లా 24 గంటలకు 24 లక్షలు.
ఓకే.
48 గంటలకు 48 లక్షలు. అట్లా మన యూట్యూబ్లో, ఫేస్బుక్ పేజీ, PMR TV పేజీలో, mahipal yadav official ఇన్స్టాగ్రామ్లో అసలు వాళ్ళు 100 ఛానల్ అని పెట్టుకుంటే ఒక ఛానల్తో ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్ 100 మందిని ఒకేసారి పంపు, ఒకటి ఎక్కువైనా సరే తక్కువ కాకుండా చూసుకొని మగధీరలు అంటాడు కదా.
ఓకే. మీది ఒక్క ఛానల్ చాలు.
నేనేమన్నా అంటే కేటీఆర్ ఒక్కొక్క ఛానల్ కాదు 100 ఛానళ్ళను ఒకేసారి పెట్టుకో, ఒక ఛానల్ ఎక్కువైనా పెట్టుకో, ఛానల్ తక్కువ కాకుండా చూసుకో, ఒక్క PMR TV channel వస్తుంది అని చెప్పేసి పోతే పబ్లిక్ నుంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు మనమేం బూస్ట్ కొట్టింది కాదు, డబ్బులు ఇచ్చి పేడు పంపించింది కాదు, ప్రజలు మనకు నీరాజనం పట్టిర్రు మన ఛానల్ PMR టీవీకి.
అవును. అవును.
ఎందుకు? naveen yadav కానీ chinna srisailam yada అని చేసిన మంచి పనులను మనం గుర్తు చేసినాం అంటే సత్యానికి పవర్ ఎక్కువ ఉంటుందని నేను నమ్ముతా.
ఓకే. ఓకే. ఇప్పుడు శ్రీశైలం కుటుంబాన్ని నవీన్ యాదవ్ని రౌడీలు గుండాలని చెప్పి ఆల్రెడీ వాళ్ళు ప్రచారం చేశారు, విస్తృతారు.
అవును,
అంటే గెలిచిన తర్వాత రౌడీజం చేస్తాడు, ఇప్పుడు గెలవ ముందుకు ఎట్లా చేస్తాడని చెప్పి వాళ్ళు అన్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అందుకని దాన్ని అలా అన్నప్పుడే మనం ఏం చెప్పినామంటే కన్నబోయిన రాజయ్య ఆయన ఒక స్టార్ క్యాంపెయినర్గా ఇప్పుడు మనకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఉపయోగపడ్డాడు.
ఓకే.
ఆయన ఎవరు? కేసీఆర్ దోస్తు. కేసీఆర్తో ఒక 20 ఏళ్ళు సావాసం చేసిన వ్యక్తి చెప్పిండు ఏమని, మన PMR TV channel interview ఇవ్వండి అని అడిగితే, మహిపాల్ నీకు విషయాలు చెప్తున్నా విను, రౌడీ అంటారు కదా మీరేమంటారంటే, కేసీఆర్కు దిక్కులేని సమయంలో చిన్న శ్రీశైలమే దిక్కండు, ప్రచార రథం లేని సమయంలో ఆయననే ప్రచార రథం కొనిచ్చిండు టీఆర్ఎస్ పార్టీకి.
బా.
కవితకు పెళ్లి చేసేటప్పుడు డబ్బులు లేకపోతే కేసీఆర్ బాధపడుతుంటే చిన్న శ్రీశైలం యాదవ్ కవిత పెళ్ళికి హెల్ప్ చేసిండని చెప్పిండు.
బా.
మరి నీకు సాయం చేసినప్పుడేమో మంచోడు, ఇప్పుడు రౌడీ అయిందని మనము మన PMR TV channel ద్వారా మొత్తం పబ్లిష్ అయింది. తర్వాత రాములు నాయక్ అని చెప్పిండు. దాన్ని బేస్ చేసుకుని అన్ని ఛానళ్ళు, అందరు ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, సోషల్ మీడియా దాన్ని బేస్ చేసుకుని నడిచింది మనది టోటల్ క్యాంపెయిన్.
ఓకే.
వాడేమో రౌడీని నమ్ముకున్నాడు ఆ పదం, మనం హీరో అనేది ఎట్లా చూపించినాం.
ఓకే. ఇప్పుడు పోలింగ్ అనంతరం మీరు ఏదైతే మెజార్టీ అనుకున్నారో ఆ మెజార్టీ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ వచ్చిన రిజల్ట్ చూసుకుంటే మీరు అనుకున్న మెజారిటీ వస్తుందని భావిస్తున్నారా?
ఇంకెక్కువనే వస్తుంది, ఇంకెక్కువనే వస్తుంది. మనం అనుకున్న దానికంటే పబ్లిక్ ఎక్కువ ఎడ్యుకేట్ అయ్యారు, ఎస్పెషల్గా పేదవాళ్ళు, బస్తీ వాళ్ళు.
ఓకే.
అరే మా చిన్న శ్రీశైలం యాదవ్ అన్నను, చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కొడుకుని ఇన్ని మాటలు అంటారా, వాళ్ళు ఇన్ని పనులు చేసిర్రా, కేసీఆర్కి ఇంత సాయం చేసిర్రా. కేసీఆర్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన కార్పొరేటర్గా కూడా పోటీ చేసిండు. వాళ్ళ భార్య చిన్న శ్రీశైలం అన్న సతీమణి కార్పొరేటర్ కొడుకు పనిచేసింది.
ఓకే.
చిన్న శ్రీశైలం అన్నను కూడా మేయర్ చేస్తా అని చెప్పిండట. ఇదెవరో చెప్పింది కాదు, రాజేందర్ రావు అని మొన్న ఎంపీ కంటెస్ట్ చేసిండు కరీంనగర్ నుంచి. కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు ఒకప్పుడు, టీఆర్ఎస్ ఫౌండరు.
ఓకే.
ఆయన చెప్పిండు చిన్న శ్రీశైలం అన్నను మనం మేయర్ చేసుకుందామని. ఇవన్నీ బయట పెట్టేసరికి ఒక్కడన్నా కౌంటర్ ఇచ్చిండు. ఎలక్షన్ మొత్తం అయిపోయింది.
మొత్తం సత్యానికి పవర్ ఎక్కువ ఉండి ప్రజలు నిరాజనాలు పలికిరు. ఇవాళ అన్ని ఎగ్జిట్ పోల్స్ సర్వేలు వాళ్ళ వైపు ఉంటే ఎగ్జిట్ పోల్స్ నవీన్ వైపు ఉన్నాయి.
ఇటు
దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయిందట. బీఆర్ఎస్ అంతమే, మహిపాల్ యాదవ్ పంతం.
ఓకే, ఇప్పుడు 14 తారీఖున రిజల్ట్ రాబోతున్నాయి. దీని తర్వాత బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ మధ్యలో ఏమైనా చీలికలు వచ్చే అవకాశం ఉందా? పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుంది 14 తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదురు చూస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ప్రజలకు ఇంకా మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఏదైతే కేటీఆర్ మొన్న ఎల్ఈడి స్క్రీన్లు పెట్టిండు కదా, మనం అట్లా ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి నేరెళ్ల దళితులను ఎట్లా ఊచకోత కోసిండు, వాళ్ళ ఏడుపులు ఎట్లున్నాయి అనేది ప్రతి జిల్లాలో తిప్పాలి.
ఓకే.
ఎంసెట్ ఎన్నిసార్లు లీక్ చేసిండు ఆ న్యూస్ అంతా ఎట్లా తిప్పాలి.
ఓకే.
గ్రూప్ 1 పేపర్ లీక్ చేసి ప్రవళిక మీద ఎట్లా మాట్లాడిండు, లవ్ చేసి చచ్చిపోయింది, ఆమె ఎగ్జామే రాయలేదు అన్నాడు కదా, ఇవన్నీ తిప్పాలి.
అవునవును.
కాకతీయ యూనివర్సిటీలో సునీల్ నాయక్ పురుగుల మందు తాగి ఇచ్చిన లాస్ట్ స్టేట్మెంట్ కూడా మనం ఎల్ఈడి స్క్రీన్లో వేసి తిప్పాలి. ఇట్లా నిరుద్యోగులు ఎట్లా గోసపుచ్చుకున్నాడు, డిఎస్సి ఆస్పిరెంట్లను ఎట్లా గోసపుచ్చుకున్నాడు, తర్వాత జివో 46 తీసుకొచ్చి కొద్దిమంది చావుకు కారణమైండు, ఆర్టీసీ సమ్మె చేయించి 50 రోజులు చేస్తే 50 మందిని చంపిండు కేసీఆర్.
ఓకే.
ఎట్లా వీళ్ళు చేసిరు అనేది మనం ఎల్ఈడి స్క్రీన్లో వేసి తిప్పుకుంటా తిరిగితే మొత్తం బీఆర్ఎస్ అంతమవుతుంది. అప్పుడే తెలంగాణ ప్రజలకు మంచి జరుగుతుంది.
ఇప్పుడు 14 ఫలితాల తర్వాత కేటీఆర్ కూడా ఉండడు, అమెరికా పారిపోతారని చెప్పి కొంతమంది వార్తలు వస్తున్నాయి. దాన్ని ఎలా చూడొచ్చు? దాన్ని నిజంగా పారిపోతారా అంటే అనేక ఆరోపణలు కేటీఆర్ పైన ఉన్నాయి, దాని గురించి తప్పించుకోవడానికి అమెరికా పారిపోతారని చెప్పి వార్తలు.
ఆల్రెడీ మొన్న ఏమన్నాడంటే కంటోన్మెంట్లో అసలు ఏం డెవలప్ చేయలేదు, కంటోన్మెంట్కి ఒక్క రూపాయి కేటాయించలేదంటే మనం జేబీఎస్ దగ్గర ఉంటుంది, మన ప్యారడైజ్ సర్కిల్కి వెళ్ళి ముందుకెళ్తే అక్కడ ఒక రోడ్డు అంటే బ్రిడ్జ్ లాగా క్యారిడార్ అది చేస్తున్నారు.
ఓకే. అవును.
దానికి మనము ప్రూఫ్ జీవోలు చూపించమన్నాడు కదా, జీవోలు చూపించినాం, ఛానల్లో చూసారు కదా, అది వేస్తున్నారు రెండు దగ్గరలో పెద్ద.
అవును. ఎస్. అవును. నేను చూసా, మీ ఛానల్ చూసా అది. చూసా. అవును అవును. రాజీనామా కూడా చేస్తున్నాడు ఆల్రెడీగా.
మరి రాజీనామా చేస్తున్నాడు కదా, ఆ మాట నిలబడి చెయ్యు
ఇప్పుడు మీ ఛానల్ ద్వారా మీరు ప్రూఫ్ పెట్టారు, కేటీఆర్ రాజీనామా సిద్ధమా?
పెట్టినాం. మరి అడుగుతున్నాం ఓపెన్ ఛాలెంజ్ కేటీఆర్, నువ్వు అక్కడ ఆల్రెడీ కంటోన్మెంట్కు జీవోలు ఇచ్చిండు, 4000 పైన కూడా ఫండ్స్ అయినాయి, అది నీకు చూపించినాం.
మరి మీరు ఓపెన్ ఛానల్ చేస్తారా? ఓకే.
మరి నువ్వు ఇప్పుడు రాజీనామాకు సిద్ధమా? శ్రీ
mahipal yadav ఇప్పుడు రాజీనామా సిద్ధం చెప్పబడుతుండే కేటీఆర్ని.
అంటున్నా కేటీఆర్, నువ్వు రాజీనామాకు సిద్ధమా? సవాలా వస్తావా? ప్యారడైజ్ సర్కిల్ కాడికి రా, రోడ్లు చూపిస్తాం, అక్కడ వర్కర్లు చేస్తారు.
ఓకే.
లేదంటే PMR TV channel subscribe చేసుకుని చూడు, అందులో వర్కర్లు చెప్తారు మేము గత 2-3 నెలల నుంచి పనిచేస్తున్నాం, ఇక్కడ వర్కులు స్టార్ట్ అయినాయని చెప్పారు.
డిబేట్కి సిద్ధమా కేటీఆర్?
డిబేట్కి సిద్ధమా లేకపోతే రాజీనామాకు సిద్ధమా అని అడుగుతున్నా.
డిబేట్కి సిద్ధమా? Okay right.
ఆయన ఇంకోటండి, ఆయన అన్ని ఏతు మాటలు కోటలు దాటుతాయి, చేతులు గడప దాటవు.
ఓకే, ఇది ఒకసారి కేటీఆర్కి మనం చెప్పాలనుకుందాం. అంటే ఏదైతే కేటీఆర్ కంటోన్మెంట్లో డెవలప్ కాలేదు అంటే ఏమి రూపాయి నిధులు కూడా కేటాయించలేదు అన్న దానికి ఓయి mahipal yadav PMR TV ద్వారా కూడా అక్కడ
నేను ఇస్తున్నా శ్రీ గణేష్ను, ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారిని నేను తీసుకొస్తా, కేటీఆర్ రావస్తాడా ప్యారడైజ్ సర్కిల్ దగ్గరికి, ఆ రోడ్డు కాడికే, ఆ రోడ్డు కాడనే పెడదాం.
ఓకే రైట్. అంటే వేదిక ఏదైనా కావచ్చు, PMR TV కావచ్చు,
PMR TV channel ద్వారా, x ray TV channel
PMR TV కావచ్చు, KTR ఏ సోషల్ మీడియా ద్వారా ఏ వేదికైనా సరే ఏం కదా, డిబేట్కి రెడీయా?
ఏదన్నా తీసుకొచ్చుకొని డిబేట్కి రెడీ. శ్రీ Ganesh అని కూడా వస్తాడు ఆ ఎమ్మెల్యే, ఆయన పట్టుబట్టి పనులు చేయించుకున్నాడు అండి.
Right right
వీళ్ళు 10 ఏళ్ళలో చేయండి, ఆయన ఇప్పుడు చేస్తున్నాడు.
okay okay
దీనివల్ల మనకు ప్యారడైజ్ నుంచి అటు నిజామాబాద్ పోయేటోళ్ళు డైరెక్ట్ కొంపల్లికి వెళ్తుంది, ఇటు మళ్ళీ శామీర్పేటకు పోవడానికి ఒక రూటు.
okay
ఇప్పుడు అక్కడ ట్రాఫిక్ జామ్ తగ్గి కంటోన్మెంట్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
okay
ఇదంతా శ్రీ గణేష్ ఆయన శ్రీ గణేష్ యొక్క కష్టం ఉంది.
రైట్. అంటే ఇప్పుడు 48 గంటలు డెడ్ లైన్ పెడుతున్నారు, 24 గంటలు పెడుతున్నారు కేటీఆర్కి రావడానికి, దేనికైనా సరే.
అది ఎన్ని గంటలకైనా సరే, ప్లేస్ నువ్వు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే ముందు స్పందించు.
రైట్.
ఎంత అహంకారం అంటే, అన్ని అసత్య ప్రచారాలు అంటే, నువ్వు చేసింది చెప్పుకో, వాళ్ళు ఏదైనా చేయలేదంటే చెప్పు, కానీ ఆయన రౌడీ అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు గొప్ప వ్యక్తి, మునుగోడును ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతున్నాడు.
అవును అవును, రాష్ట్రంలోనే. అవును.
మునుగోడులో ఎవరి కష్టం వచ్చినా చూసుకుంటుండు.
ఎస్.
అట్లాంటి గొప్ప వ్యక్తి నవీన్ యాదవ్ను వీధి రౌడీ అన్నట్టు, నా ఇల్లును కబ్జా చేయాలనుకుంటున్నాని రాజగోపాల్ రెడ్డి అన్నట్టు ఒక పేపర్ క్లిప్ కట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం అంటే రాజగోపాల్ రెడ్డి గారికి నవీన్ యాదవ్కి మధ్య గొడవలు పెట్టాలని.
అవునా? కూడబెట్టి.
నేను మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి ఫోన్ చేసి అన్నకు చేసిన, అన్న మరి ఇట్లా వచ్చిందంటే, ఏ గవన్నీ అన్ని అసత్య ప్రచారాలు మా టీం అంతా ఖండిస్తుంది, అసలు ఫేక్ న్యూస్ అని చెప్పేసి మనకు చెప్పిండు.
ఓకే ఓకే
అట్లా మాగంటి గోపినాథ్ చచ్చిపోతే పటాకులు కాల్చిరని, లేకపోతే అంటే స్పేజులు, లేదంటే మాగంటి గోపినాథ్ని వీళ్ళే చంపిరని, మొత్తం కేటీఆర్ అనేటోడు విష ప్రచారాన్ని, అబద్ధ ప్రచారాన్ని నమ్ముకున్నాడు.
ఓకే. ఓకే.
నేనేమంటున్నా అంటే ఇప్పటికైనా బీఆర్ఎస్ వాళ్ళకు మీ కేటీఆర్కి ఎక్కడైనా మైండ్ ఖరాబ్ అయిందా, దొబ్బిందా, వాంటెడ్గానే ప్రాబ్లం ఉందా చూపించండి, సత్యాన్ని నమ్ముకోండి. నాలాంటోడు కూడా సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. నువ్వు అసత్యాన్ని నమ్ముకుంటే నేను ఏడో పోయినా వస్తా. నువ్వు మంచోళ్ళ మీద ఎక్కడన్నా అసత్య ప్రచారాలు చేస్తే mahipal yadav అనేటోడు ఎక్కడికైనా వస్తాడు. ఈసారిగా వాళ్ళకి సోషల్ మీడియా లేదు, కాంగ్రెస్లోనే చాలా కుమ్ములాటలు ఉన్నాయి.
ఓకే.
నవీన్ యాదవ్ను బట్టగాల్చి మీద పడేద్దామని బదనాం చేద్దాం అనుకున్నారు. మనం entry PMR TV channel entry ఇచ్చి, mahipal yadav టీం ఎంట్రీ ఇచ్చిన తర్వాత గూప గుయ్యమంటుంది ఇప్పటికి.
okay. అయితే ఇప్పుడు ఫలితాల తర్వాత మరి హరీష్ రావు కూడా వేరే పార్టీలోకి వెళ్తాడు, కొంతమంది అంత ఎమ్మెల్యే టచ్లో ఉన్నాడు, దానిపై మీ అభిప్రాయం ఏంటి? పార్టీలో ఉంటాడా, వీడతాడా?
అసలు హరీష్ రావుకు ఎంత అవమానించినా సిగ్గు శరం రాదండి.
ఓకే.
ఇంకా అదే పార్టీలో పడి చేస్తాడు ఏందండి? ఇప్పుడు కేటీఆర్ కంటే ముందు ఉన్నది హరీష్ రావు,
హరీష్ రావు, అవును, కేసీఆర్ తర్వాత హరీష్ రావే సీనియర్.
TRS founder.
అవును.
ఈయన ఫౌండర్గా ఉన్నప్పుడు కేటీఆర్ అనేటోడు 2001లో మరి పార్టీ టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు రమ్మంటే ఏమంటాడట, అసలు మీ అధ్యక్షుడన్నా గెలుస్తాడా అంటే కేసీఆర్ అన్న గెలుస్తాడా, ఎందుకయ్యా చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకం పోవుడు అని చెప్పి కేసీఆర్కి కౌంటర్ ఇచ్చి
<laughs>
టీఆర్ఎస్ చాలామంది ఫౌండర్ల దగ్గర కేటీఆర్ వాగిండట. తర్వాత గాదైందన్న కూడా అనేక సార్లు ఫోన్ చేసి మా నాన్న నాగం చేయకండి కేసీఆర్ను, మా బతికేదో బతకనియండి అన్నట.
ఓకే.
అట్లాంటి వాడు వర్కింగ్ ప్రెసిడెంట్ అయిండు. హరీష్ రావుకు చీము నెత్తురు లేకుండా, కనీసం సిగ్గు చరం లేకుండా, ఆత్మగౌరవం లేకుండా తెలంగాణ ఫౌండర్ కానివాడి దగ్గర తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా మాట్లాడినోడు కింద ఎట్లా పనిచేస్తుండు? హరీష్ రావుకు ఉండాలి మరి చీము నెత్తురు లేదు, ఆత్మగౌరవం లేదు. కట్టప్ప కంటే దారుణం పడి ఉంటాడు ఇట్లా బానిస. హరీష్ రావు కాదైనా బానిస రవాణాలిగా.
ఓకే. మహిపాల్ గారు చెప్పండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకి ప్రచారం కేసీఆర్ రాలేదు. సరే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఒక గేయ రచయిత అందెశ్రీ అనే వ్యక్తి ఒక దేవుడు లాంటి వాడు. తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో ఆయన చేసినటువంటి మనం మర్చిపోలేని సంఘటనలు చాలా ఉన్నాయి. ఆయన మరణించిన తర్వాత కూడా కేసీఆర్ వస్తారని చెప్పి అందరూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ భావించారు. అసలు ఎందుకని కేసీఆర్ బయటికి రాలేదు అంటే?
ఎందుకు రాలేదంటే అహంకారం. అహంకారం. చనిపోయిన వ్యక్తి మీద కూడా ఆయన అహంకారం ప్రదర్శిస్తున్నాడు. ఇంకా కక్ష ఉంది ఆయన మీద. అంటే అందెశ్రీ గారు కూడా కేసీఆర్ గారు తప్పులు చేస్తే ప్రశ్నించిండు.
అవును. ఎస్.
నైజామోడి ఫైజామానే కూలగొట్టిర్రు, పగలగొట్టిర్రు, దొర నువ్వెంత నీ లెక్కెంత, తప్పు చేస్తున్నావు అని అడిగిండు.
అవును.
అడిగినందుకు కక్ష కట్టి చనిపోయిన మీద వ్యక్తి మీద కక్ష ఉంటుందా? మళ్ళీ ఆయన ఎవరు? తెలంగాణ ఉద్యమంలో అనేక ఉద్యమ పాటలు రాసి స్ఫూర్తినిచ్చి జయ జయ తెలంగాణ జనని అని ఇట్లా రాసి, తర్వాత జై బోలో తెలంగాణలో కూడా జై బోలో తెలంగాణ జయ గర్జనల అని పాట రాసి ఒక తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన ఒక మహోన్నతమైనటువంటి సహజ కవి, తెలంగాణకే కాదు యావత్ భారతదేశం గర్వించదగ్గ కవి చనిపోతే కనీసం ఒక దండం పెట్టి నివాళులర్పించడానికి కూడా కేసీఆర్కు మనసు రాలేదు.
రాజు చేతన పరిచాడు ఎంతోమందిని. అంటే ఎందుకు రావట్లేదు బయటకు అసలు అలాంటి వ్యక్తి?
అంటే అదే చెప్తున్నా, నా తెలంగాణ రావడానికి అత్యంత కీలక పాత్ర వహించినటువంటి అందెశ్రీ అన్న, కేసీఆర్ సీఎం కావడానికి కూడా అందెశ్రీ అన్న పాత్ర ఉన్నట్టే.
అవును.
తెలంగాణ వచ్చిందంటే అందెశ్రీ అన్న పాత్ర ఉంది, మరి నువ్వు సీఎం అయినావంటే కూడా అందెశ్రీ అన్న పాత్ర ఉందిగా.
అంతే కదా.
వాళ్ళు కలిసి తిరిగిన వాళ్ళే, కలిసి భోజనం చేసిన వాళ్ళే. అట్లాంటి వ్యక్తి చనిపోతే గీన్నే ఉన్నాడు, ఎక్కడ దూరం లేదు.
అవును.
జూబ్లీ హిల్స్లోనే వాళ్ళ ఇల్లు ఉంటుంది, బంజారా హిల్స్లో.
మరి మీటింగ్లు పెట్టుకోవడానికి కేసీఆర్ పని, అందరు మీ ఎమ్మెల్యేలు వాళ్ళు పిలుచుకుని మీటింగ్లు పెట్టుకుంటాడు.
మీటింగ్లు పెట్టుకుంటున్నాడు. మొన్న హరీష్ రావు వాళ్ళ తండ్రి చనిపోతే పోయిండు, మాట్లాడిచ్చిండు.
పోయిండు. మరి ఇక్కడ
అంతకుముందు మాగంటి గోపినాథ్ గారు చనిపోతే పోయిండు, బాధపడ్డాడు.
అవును.
తర్వాత బాల్కా సుమన్ వాళ్ళ ఫాదర్ చనిపోతే పోయిండు, పోచారం శ్రీనివాస్కు సంబంధించిన వాళ్ళు చనిపోతే పోయినాడు, సినిమా హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు చనిపోతే పోయిండు, వాళ్ళ భార్య నిర్మల గారు చనిపోతే పోయిండు.
వెళ్ళాడు. కృష్ణ.
అంటే హరికృష్ణ గారు చనిపోతే కూడా పోయిండు, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ నాన్న.
కానీ అందెశ్రీ అన్న తెలంగాణ కోసమే పుట్టిండు. ఒక పశువుల కాపరి, ఒక తాపీ మేస్త్రిగా పనిచేసి అత్యంత పేదరికంలో ఉంటూ సహజంగా చదువు రాకపోయినా తన రచనలతోని తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించి
అంటే అందెశ్రీ అంటే అంత కోపమా కేసీఆర్కి?
ఇంకా కోపం ద్వేషం తగ్గలేదంటే అసలు అందెశ్రీ అభిమానులు అన్న అభిమానులు ఎట్లా జీర్ణించుకుంటారు?
బా
కేసీఆర్ను ప్రశ్నించాల్సిన బాధ్యత అదే తెలంగాణ ప్రజలంతా అందెశ్రీ అభిమానులే, అందెశ్రీ అన్న అభిమానులే.
అందెశ్రీ అభిమానులే కదా, తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు, సమాజం చూస్తున్నారు ఇవాళ.
అందెశ్రీ అన్న లాలాపేటల నుంచి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి విద్యానగర్ ఎన్సీసీ గేట్ దాకా రోజు నడుచుకుంటూ పోయేది.
అవును. ఇప్పుడు
ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో అన్న నడుస్తలేడు, అన్న అందెశ్రీ అన్న లేనందుకు మేమందరం బాధపడుతున్నాం, విద్యార్థులు బాధపడుతున్నారు, నిరుద్యోగులు బాధపడుతున్నారు, ఎంటైర్ తెలంగాణ సమాజం దుఃఖంలో ఉంటే కనీసం చూసి నివాళులు అర్పించి చివరిసారిగా ఆయనకు ఒక దండం పెట్టే సంస్కారం లేని కుసంస్కారి కేసీఆర్.
ఓకే.
ఇది న్యాయమా? ఇది ధర్మమా? తెలంగాణ ప్రజలారా, అట్లాంటి వ్యక్తిని మళ్ళా మీరు ఆదరిస్తారా? అట్లాంటి వ్యక్తి ఓట్ల కోసం ఎంపీ ఎలక్షన్లో రాష్ట్రమంతా తిరగడానికి ఓపికంది, ఎంపీ ఎలక్షన్లలో ఓట్ల కోసం తిరిగిండు.
ఓకే.
కానీ అందెశ్రీ అన్న చనిపోతే కనీసం పలకరింపు చూడడానికి రాలేదంటే అందెశ్రీ అన్న అంటే నీ దృష్టిలో అంత చిన్నోడా
ఓకే.
అంటే ఏందన్నట్టు ఇది? అంటే హరీష్ రావు తండ్రి కంటే కూడా చిన్నోడా?
ఓకే.
హరీష్ రావు తండ్రి కంటే ఎక్కువ ఉద్యమాలు చేయలేదా?
ఓకే.
మొన్ననే హరీష్ రావు వాళ్ళ తండ్రి చనిపోతే పో తప్పు లేదు, కానీ అందెశ్రీ అన్న చనిపోతే కనీసం నివాళులు అర్పించడానికి ఎందుకు రాలే? గతంలో గూడ అంజన్న చనిపోయినప్పుడు కూడా రాలే, గూడ అంజన్న కూడా చనిపోతే రాలే. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన జలదృశ్యం దగ్గర స్థలాన్ని ఇచ్చిన టీఆర్ఎస్ పార్టీకి, అయినా చనిపోయినప్పుడు కూడా రాలే. గూడ అంజన్న కూడా రాజుగా ఓరి రాజుగా అనేటువంటి అద్భుతమైన పాటలు రాసిన కవి, పెద్ద పెద్ద పాటలు రాసిన కవి.
ఓకే.
అంటే కేసీఆర్ ఇట్లా చేయడాన్ని తెలంగాణ ప్రజలారా మీకు అర్థమవుతుందా?
ఓకే.
తెలంగాణ ప్రజలు ఆకలితోనైనా ఉంటారు కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోరు.
అవును.
అందెశ్రీ అన్నను అవమానిస్తుండంటే మనలను అవమానించినట్టే.
ఓకే.
అందెశ్రీ అన్న అంటే ఎవరన్నా చదువు రాకపోయినా అన్ని పాటలు రాసిండంటే అంతకంటే గొప్పడు ఈ దేశంలో ఎవడున్నాడు?
అవును. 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 ఎవరు లేరు.
చదువు రానోళ్ళు
అలాంటి వ్యక్తికి ఇవాళ ఒక అవమానపరిచినట్టు కేసీఆర్ వాస్తవంగా.
తీరని అవమానం చేసిన కేసీఆర్ అనుకుంటున్నావు, కానీ నువ్వు అవమానపడుతున్నావు, ప్రజలు గమనిస్తుర్రు.
అవును. అవును. ప్రజలు చూస్తున్నారు, దానికి కంపల్సరీగా దానికి బుద్ధి చెప్తారు అది.
అది నువ్వు అన్నకు అవమానం అనుకుంటున్నావు, కానీ అన్నకు అవమానం కాదు, నీ నీ కుసంస్కారం అనేది ఇప్పుడు బయటపడ్డది.
ఓకే అన్న.
నీకు వచ్చే ఎన్నికలలో కూడా కేసీఆర్కి బుద్ధి చెప్తారు.
ఓకే, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను. అది నా ప్రశ్న కాదు, కొంతమంది మా ఛానల్ ద్వారా కొంతమంది ప్రశ్న వేస్తారు, ఒక ప్రశ్న నేను అడుగుతాను. జూబ్లీహిల్స్ సో మీరు విస్తృత స్థాయి ప్రచారం చేశారు. ఓకే, మీరు నిజాయితీ ఎటువైపు ఉంటే అటువైపు మీరు ఉంటారు. ఒక జూబ్లీహిల్స్ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉప ఎన్నిక ఎక్కడ జరిగినా సరే మీ ప్రభావం చాలా పడుతుంది. ఎందుకంటే మీరు ఒక అటువైపు ఉన్నారంటే మ్యాక్సిమం ఎమ్మెల్యే గెలిచిన స్థాయిలో చాలా మేము చూసాం కూడా. అయితే ఇది నా ప్రశ్న కాదు, అక్కడ మీ అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది అభిమానులు, అభిమానుల తరఫున ఇవాళ ఓయూ మహిపాల్ యాదవ్ మేము అడగబోతున్నాను. అన్న, వాళ్ళు అడిగేది ఒకటే, అన్న మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీ యూత్ ఫాలోయింగ్ అంతా ఉంది, మీరు ఏమైనా రాజకీయ పార్టీ పెట్టే అవకాశం ఉంది, వస్తే మీ వెనకాల మేము నడుస్తామని చెప్పి కూడా మీ అభిమానులకు వచ్చి మేము అడుగుతున్నాను. దీనిపై మీరేం చెప్పదలుచున్నారు? ఫ్యూచర్లో ఏమన్నా రాజకీయాలకి అరంగేట్రం చేయబోతున్నారా? మీ అభిమానులకు మీరు నెరవేరకు వాళ్ళ కోసం మీరు ఏమైనా ప్రయత్నం ఏమైనా చేసే అవకాశం ఉందా?
మనం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేద్దాం. రాజగోపాల్ రెడ్డి అన్న లాంటి ఒక నిజాయితీ పరుడు అయితే సీఎం కావాలని ఉంది.
Okay okay right
అట్లాంటి వ్యక్తి ఒక పార్టీ పెడితే బాగుంది అని ఉంది.
okay
మరి అన్నగారు పార్టీ పెడతారా పెట్టరా అనేది మనకు తెలియదు.
ఓకే.
కానీ అన్నలాంటి వ్యక్తి పెడితే అన్నలాంటి వ్యక్తి మనం సపోర్ట్ చేద్దాం, పూర్తి మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుదాం.
మీరు పూర్తి మద్దతు మీద ఉంటుంది. Okay right.
Rajagopal Reddy అన్న సీఎం అయితే మునుగోడు నియోజకవర్గంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంది, అక్కడ ఎట్లయితే బెల్ట్ షాపులు బంద్ చేయించిండు, రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు బంద్ చేస్తాడు, రాష్ట్ర వ్యాప్తంగా ఎడ్యుకేషన్ డెవలప్ చేస్తాడు, రాష్ట్ర వ్యాప్తంగా వైద్యాన్ని డెవలప్ చేస్తాడు.
ఓకే. అవును. ఎస్. అవును. అవును
ఆయనను లక్షలాది మంది అభిమానులు కోరుకుంటున్నారు.
అవును.
అన్నలాంటి వాడు పార్టీ పెడితే
మీ పూర్తి మద్దతు ఉంటుంది, మీ అభిమానులందరూ కూడా.
పూర్తి మద్దతు ఉంటే నేను రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తే అన్న సీఎం అయితే మనం అయినట్టే. కానీ అన్న ఒకవేళ నిర్ణయం తీసుకోకపోతే మనం ఏం చేద్దాం, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేద్దాం, 10 జిల్లాలు తిరుగుదాం, యువత ఏమనుకుంటారో దాన్ని బట్టి మనం డిసిషన్ తీసుకోవచ్చు.
ఓకే. అన్న మీరు రాజగోపాల్ రెడ్డి పేరు చెప్పారు. నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఏ ఎమ్మెల్యే చేయని సాహసం ఒక మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చేశాడు.
అవును,
ఈ బెల్ట్ షాపుల నిషేధం అనేది అది ఇంతవరకు ఎవరు చేయలే, రాజగోపాల్ రెడ్డి చేశాడు. అక్కడ ఎక్కడ పోయినా సరే అభిమానులు బీజేపీలు కావచ్చు, బీఆర్ఎస్లు కావచ్చు, ఎవరైనా సరే అభిమాని రాజగోపాల్ రెడ్డి అంటే ఒక ప్రాణం ఇస్తారు, అట్లుంది ఆయన. అంటే ఎందుకని అంత ఆయన చేయడానికి కారణం ఏంటి? ఎక్కడ చేయని విధంగా?
నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, ప్రజలంటే ప్రేమ, స్వార్థం లేదు, డబ్బు సంపాదించాలని అంటే సంపాదించి మొత్తం నేనే తినాలనే కోరిక లేదు, సంపాదించింది అంతా కూడా ప్రజలకే పెట్టాలి, ఫ్యామిలీకి సరిపడ ఇచ్చి మిగతాదంతా సమాజానికే పెట్టాలంటుండు.
అవును. ప్రజలకు పెట్టాలి. Okay right.
నేనే అన్న ఒకసారి కలిసినప్పుడు, అన్న ఏందన్న ఇట్లా దాన ధర్మాలు చేస్తుర్రు, మరి ఏంది ఎంత అంటే, మనం బతికేది ఇంకో 20 ఏళ్ళు, ఆ 20 ఏళ్ళల్లో ఇప్పుడు మనం ఎత్తుకపోయేది ఉందా, పోయేటప్పుడు ప్రజలు ఇంత కష్టాల్లో ఉంటే మనం పెడితే తప్పేంది అని చెప్పేసి వాళ్ళ సంపాదించిన లాభాలలో 50% సమాజానికే పెడుతున్నాడు.
ఓకే. ఓకే. ఎస్. అవును.
అరే అంత పెద్ద మాట అన్న తర్వాత ఇక మనం ఏమని వస్తుంది?
ఓకే అన్న, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరేం ఫీల్ కానంటే ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియాలి ఈ విషయం. వాస్తవంగా ఒకసారి కీ అన్న బైక్ది, వాస్తవంగా mahipal yadav ఎంతమందికి సపోర్ట్ చేస్తున్నానికి లక్షల కోట్లు సంపాదించాడు, ప్యాకేజీలు తీసుకుంటామని చెప్పి ప్రచారం ఉందన్న. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ తెలియాలి మహిపాల్ యాదవ్కి ఎన్ని కోట్లు ఉన్న విషయం కూడా తెలియాలి. ఇది కార్కి కాదు, బైక్ స్కూటర్ ఇది. అన్న స్కూటర్ కూడా అదే, నేను అక్కడికి వెళ్తున్నా.
చూపెట్టారు
అన్నకి కార్లు లేవు ఇంతవరకు, ఏమీ లేదు, ఒక డొక్కు స్కూటర్ ఇది. ఇట్లా అన్న ఇది హోండా యాక్టివా బైక్ మీద ఎక్కడికైనా సరే వెళ్తాడు.
హోండా
ఎంతో మంది ఇవాళ అన్న ఒక్క రూపాయి తీసుకోకుండా ఆయన అభిమానం కొద్దీ ఎవరైతే నిజాయితీ పరులు ఉంటారో వాళ్ళ వైపే ఆయన నిలబడ్డాడు. దానికి నిదర్శనమే ఈ స్కూటర్ అని చెప్పుకోవచ్చు. అన్న బండి ఇది. అన్న మీ కార్లు ఉన్నాయా, బంగ్లాలు ఉన్నాయా?
ఇదే కారు కిరాయి రెంట్కే,
కిరాయికే నువ్వు మీరుంటది ఫుల్ చూసుకో, కిరాయికే రెంట్కుంటారు. ఇదే స్కూటర్, ఇదే బండి.
ఇదే యాక్టివా
ఒక్కసారి ఒక చిన్న అటు అదన్న, అదే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మహిపాల్ అన్న ఇదే హెలికాప్టర్ నీకు, ఇదే ఆడి కార్ మీకు.
అంతే. ఇదే అడిగారు, ఇది ఒక అన్నం.
అది చూస్తాను అభిమానులు అనేది ఇట్లా అన్న ఎక్కడ పోయినా సరే
ఒకసారి అయితే లైట్ లేదు,
ఇది అన్న ఇదే స్కూటర్, ఇదే ఒక హెలికాప్టర్ అనుకోవచ్చు.
ఇగో ఒకసారి లైట్ లేదు అయినా కానీ దీన్నే బండి నడిపిస్తున్నాము.
మరి అది ఇది ఒక్కసారి అన్న మీరు అందరూ అనుకుంటారు కొన్ని లక్షల ప్యాకేజీలు తీసుకున్నారు, మీరు చూస్తే డొక్కు స్కూటర్ మీద తిరుగుతున్నారు, ఏంది ఇది?
ఇది
వాళ్ళు అసలు చాలా మంది అనుకుంటున్నారు ఈ కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి అనుకుంటున్నారు. ఇప్పటికి మీరు రెంట్కే ఉంటున్నారా?
రెంటే.
రెంట్కు ఉంటున్నారు ఈ స్కూటర్ మీదనే. ఏందన్న ఇంత సామాన్యులాగా మీరు జీవిస్తున్నారు?
ఇప్పుడు డబ్బులు బాగుంటే ఎవడైనా కారు కొనుక్కుంటాడండి, సొంత ఇల్లు కూడా కొనుక్కుంటాడు. మీ యాక్టివా మీద తిరగాల అని ఇట్లుంటుంది ఎవరికైనా.
అవును. ఇది అంటే తెలంగాణ ప్రజలకు తెలియాలిగా. ఎంత కొంతమంది బీఆర్ఎస్, కొంతమంది కుట్రలు చేస్తున్నారు మీ పైన, ఇచ్చాడని చెప్పి.
రేవంత్ రెడ్డి కోట్ల డబ్బులు ఇచ్చిండు.
ఇగో ఇది
రేవంత్ రెడ్డి కోట్ల డబ్బులు ఇస్తే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడి తూకుంటాడా? అది నేను
<laughs> అంతే కదా. ఇప్పుడు ఇది చూస్తున్నారు తెలంగాణ ప్రజలారా, ఇది ఓయూ మహిపాలన ఎంత అంటే తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది అభిమానులు సంపాదించుకున్నప్పటికీ ఆయన ఆస్తులు ఏం సంపాదించలేదు. ఇదే స్కూటర్ మీద ఇప్పుడు ఆయన
యువత యొక్క అభిమానమే నా ఆస్తులు, యువత యొక్క అభిమానమే నా ఆస్తులు.
అది మీ ఆస్తులు.
నిరుద్యోగులు కానీ యువత కానీ పేదవాళ్ళు నిజాయితీగా కొట్లాడుతాడని నన్ను ప్రేమిస్తారు చూసినావా, వాళ్ళ ప్రేమనే నా ఆస్తులండి.
కారణం మీ కళ్ళ ముందు అందరూ నిన్నగాక అంటే ఏ నిన్నగా మనొచ్చారు, కోట్లు సంపాదించుకున్నారు, బంగ్లాలు, లక్షలు భూములు సంపాదించుకున్నారు. మీరు చూస్తే సింపుల్గా ఉన్నారు.
అవును, ఈ రోజులలో నిజాయితీగా డబ్బు సంపాదించడం కష్టం ఉంది. బ్లాక్మెయిల్ చేస్తే డబ్బు సంపాదించవచ్చు, నేను చేయలేను. లేకపోతే కల్తీ బిజినెస్లు చేస్తే సంపాదించవచ్చు, మనం చేయలేము.
ఓకే.
నిజాయితీ పరువు డబ్బు సంపాదించడం ఈ రోజులలో కష్టం ఉంది. గతంలో ఈ 10-15 ఏళ్ళ నుంచి కేసీఆర్ వచ్చినప్పటి నుంచి నిజాయితీ పరువు డబ్బులు సంపాదించడే కష్టం ఉందంటే ఎంతోమంది సర్పంచులు సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు కేసీఆర్ హయాంలో, మీకు తెలియదా?
ఓకే. కష్టంగా ఉంది. ఓకే. ఓకే.
అట్లా ఉంది. మొన్నటి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా నేను కాంగ్రెస్కు సపోర్ట్ చేయలేదు, నవీన్ యాదవ్కు chinna srisailam yada అన్నకు చేసిన, వాళ్ళు చేసిన మంచి పనులు, వాళ్ళు అట్లాంటి మంచి పనులు చేస్తే ఏ పార్టీ అయినా చేస్తాం.
ఓకే. వ్యక్తికే ఒక ఓకే. ఓకే.
మంచి పనులు చేసే క్యాండిడేట్లకు మద్దతుగా ఉండాల్సిన బాధ్యత మనకు ఉంది.
ఓకే. ఇంకొకటి అంటే నాకు వచ్చిన ఇది కొంతమంది మీ అభిమానులు కావచ్చు, వేరే కొన్ని మెసేజ్లు వచ్చేదాన్ని ఒక్కొక్క వచ్చిన అడుగుతా. మహిపాల్ యాదవ్కు ఏదన్నా పార్టీ పిలిచి ఎమ్మెల్యే టికెట్ భవిష్యత్తులో ఇస్తే మీరు ఆ పార్టీ తరఫున పోటీ చేస్తారా? కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, లేకపోతే ఏదే ఎక్కడి నుంచి అయినా సరే ఒక పార్టీ టికెట్ ఇస్తే మీకు, మీరు ఎమ్మెల్యేగా పార్టీ తరపు నుంచి మీరు పోటీ చేస్తారా?
నాకంత అయితే పెద్దగా ఇప్పుడైతే అట్లాంటి ఆలోచన లేదు, ఇంట్రెస్ట్ లేదు.
లేదు అది.
ఫస్ట్ కూడా ఇంకా మనం నాకు ఉన్న లక్ష్యాలు కొన్ని ఉన్నాయి.
Okay right.
అనేక దేశాలలో ఉన్నట్టు మన దేశంలో కొన్ని లేవు. ఏంది, చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు.
Okay right.
విపరీతమైన ప్లాస్టిక్ వినియోగం, Plastic వినియోగం వల్ల చాలామందికి హార్ట్ అటాక్లు వస్తున్నాయి.
Okay.
ప్లాస్టిక్ టీలల్లో ఛాయ్ తాగడం, ప్లాస్టిక్ దాంట్లో మన పప్పుచారు పోసుకొని కర్రీ ప్యాకెట్లలో తీసుకుపోవడము, ప్లాస్టిక్ దాంట్లోని జ్యూస్ తాగడము, ఈ విపరీతమైన ప్లాస్టిక్ వల్ల, వ్యర్థాల వల్ల అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి.
అవునవును. అవునవును. అది. ఫాస్ట్. ఓకే. అవును.
వీటన్నిటి మీద మనం పనిచేయాలి.
ఓకే.
తర్వాత అనేక హరితహారం లాంటి చెట్లు పెట్టి ఇంకా ఈ కబ్జాల నుంచి చెరువులను కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి, గాలి పొల్యూషన్ అవుతుంది, వీటన్నిటిని మనం కాపాడాలి, విలువలు పెంపొందించాలి.
ఓకే. ఓకే.
ఇవన్నిటి మీద మనం పనిచేయాలనుకుంటున్నాం.
ఓకే.
రాజ్యాంగంలో కూడా అనేకమైనటువంటి సవరణలు, మార్పులు కూడా రావాలి, దానికి మనం కొట్లాడాలి. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఇప్పుడు అమెరికాలో ఉన్నట్టు 2 సార్లు ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇంకో మూడోసారి కావడానికి లేదు.
అవును.
అట్లా మనం ముఖ్యమంత్రుల విషయంలో కానీ, తర్వాత ఎమ్మెల్యేల విషయంలో కానీ, ఎస్పెషల్గా ముఖ్యమంత్రి ఎమ్మెల్యేల విషయాలలో ఇంక ప్రధానమంత్రి అనేది మళ్ళీ ఆలోచిద్దాం.
ప్రధానమంత్రి.
కానీ ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేల విషయాలలో అయితే ఎస్పెషల్గా, ఎందుకంటే ఇది కేంద్రీకృతమై ఒక రాష్ట్రాలను ఉంటారు కదా.
అవును.
ఇప్పుడు కేసీఆర్ లాంటి వాడు ఎక్కువ సార్లు ఉంటే ఎంత డేంజర్.
అవును.
కాబట్టి 2 సార్ల కంటే ఎక్కువ లేకుండా అది ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఇట్లాంటి చట్ట సవరణల కోసం మనం పనిచేసినాం అనుకో,
ఓకే. ఇంకొకటన్నా, వారసత్వాన్ని మీరు ఎలా చూస్తారు? సీఎం కొడుకు తర్వాత సీఎం కొడుకు సీఎం కాబట్టి ఇట్లా వారసత్వాలు ఏంటి, దీన్ని మీరు ఎలా చూస్తారు దాని గురించి అన్న?
అదే మనం వీటన్నిటి మీద చర్చించాలి. ఒకవేళ వారసత్వాలు వచ్చినా ఆస్తులన్నీ ప్రజల తరపున రాసేసి ఎటువంటి వ్యాపారాలు లేకుండా నిస్వార్థంగా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే ఉమ్మడి గుమ్మన్ నరసయ్యలాగా ఉంటే వారసత్వం కూడా ఏం కాదు, పుచ్చలపల్లి సుందరయ్య లెక్కుంటే వారసత్వం ఉండేం కాదు.
ఓకే. ఓకే. గుమ్మ నరసయ్య. గుమ్మ నరసయ్య.
ఈ వారసత్వాలు ఏందండి, కుంభకోణాలు చేసే వారసత్వాలు అంటే వీడికి బెంజ్ కార్లు ఉండేటోడికి వారసత్వం ఏందండి?
అవును.
ఇంకా వీటన్నిటి మీద చర్చ జరగాలి.
రైట్. ఓకే. ఫైనల్గా మీ ధైర్యం ఏంటి? మీకు ఎందుకు ఈ గుండె ధైర్యం ఏంటి? అసలు ఇంత ధైర్యంగా మీరు మాట్లాడుతున్నారు, ఎవరికి భయపడట్లేదు, మీ ధైర్యం ఎవరు, మీ వెనకాల ఉంది ఎవరు?
ధైర్యం అంటే ఇప్పుడు సత్యమే మన ధైర్యం, సత్యమే ధైర్యం, దేవుడే మన ధైర్యం.
ఓకే.
అందరికీ గాడ్ ఫాదర్లు ఉంటారు, నా గాడ్ ఫాదర్ దేవుడే, దేవుడే నా గాడ్ ఫాదర్.
బా. <laughs>
ఎందుకంటే దేవుడే నా వెనకాల ఉన్న తర్వాత ఎవడేం చేస్తాడు చెప్పు.
అలా మీకు భయం కావట్లేదా? ఎందుకంటే ఫ్యామిలీ ఉన్నారు, ఇంత ప్రత్యర్థుల పైన ఇట్లా మీరు విరుచుకుపడుతున్నారు, ఎవరైనా సరే ఏ క్షణమైనా ఏమైనా జరుగుతుంది అని చెప్పి ఇంట్లో మీ ఫ్యామిలీ భయపడట్లేరా మీతో ఎలా?
అయ్యో భయపడ్డా చచ్చిపోతాం, భయపడకుండా చచ్చిపోతామండి. మొన్న చేవెళ్ళలో బస్సు పోతుంది, ఆర్టీసీ బస్సు ఒకటి వచ్చి గుద్దింది, 22 మంది చచ్చిపోయారు.
అవును. ఎస్.
అంటే ఇంకొకటి యాక్సిడెంట్లు అవుతుంటాయి, ఇంకా అనేకమైనటువంటి రోగాలతో చచ్చిపోతున్నారు. భయపడ్డోడనే చచ్చిపోతాడు, భయపడనోడు కూడా చచ్చిపోతాడు.
ఓకే.
దేవుడు ఎప్పుడు డిసైడ్ చేస్తే అప్పుడు ఏది ఉంటుంది ఉంటుంది అంటున్నా. దేవుడు చూసుకుంటాడులే, దేవుడు ఎప్పుడు ఎవరికి ఏం చేయాలో చేస్తాడు.
ఓకే. రైట్. ఇది మనం చూసాం కదా, ఓయూ మహిపాల్ యాదవ్ ఒక సంచలనమైన ఇంటర్వ్యూ అనుకోవచ్చు. జూబ్లీహిల్స్ పోలింగ్
కాదు, జూబ్లీహిల్స్లో నిన్న రౌడీయిజం అని చెప్పి అంటారు కదా, నువ్వు చూసినావా అది?
ఎస్ చూసా నిన్న.
సునీత కానీ కౌశిక్ రెడ్డి కానీ
అవును, దాని గురించి మర్చిపోయినా చెప్పండి. దాని గురించి మీ అభిప్రాయం ఏంటంటే నిన్న ఏదైతే శ్రీశైలం గారి ఆఫీస్ ఉందో ఆఫీస్ దగ్గరికి సునీత, మాగంటి సునీత ఎమ్మెల్యే క్యాండిడేట్ అభ్యర్థి ఆమె కౌశిక్ రెడ్డి కూడా ఇప్పుడు శ్రీశైలం రౌడీ రౌడీ అన్నారు, ఇప్పుడు చూస్తున్నామో లాస్ట్ వీళ్ళే.
ఆమె పోయింది, కౌశిక్ రెడ్డి పోయిండు, పెద్ది సుదర్శన్ రెడ్డి పోయిర్రు. అదే ఇప్పుడు రౌడీ అంటే గోపీనాథ్ మాగంటి సునీత వాళ్ళ ఇంటి మీదకి పోతే రౌడీజం అన్నట్టు, కౌశిక్ రెడ్డి ఇంటికి మీద పోతే రౌడీజం, పెద్ది సుదర్శన్ రెడ్డి ఇంటికి పోతే రౌడీజం.
అవును, ఎస్.
కానీ వాళ్ళందరూ వచ్చి చిన్న శ్రీశైలం ఆఫీస్ ముందు వచ్చి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే అప్పుడు రౌడీజం ఎవరు అనాలి రౌడీ అని?
<laughs> వీళ్ళ
ఇది గమ్మత్తుంది కదా. ఇప్పుడు నా ఇంటికి నువ్వు కర్రలు పట్టుకొని వస్తే నువ్వు రౌడీవా నేను రౌడీనా?
ఇప్పుడు కర్రలు పట్టుకొచ్చిన వాళ్ళు రౌడీ లేదురు.
అసలు నువ్వు నా ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది? అంటే నువ్వు మీరే వచ్చి రెచ్చగొడుతుర్రు.
అంటే ఎవరు పంపించారంట వాళ్ళని? ఇప్పుడు కేటీఆర్ పంపించండా?
కేటీఆరే కేసీఆరే ఓడిపోతున్నామని అర్థమైపోయింది. ఇప్పుడు ఇక ఆడలేక పాత గజ్జలు అన్నట్టు ఇక మేము నాట్యం చేయండి పాత గజ్జలు అన్నారట. నువ్వు నాట్యం చక్కగా వస్తే గజ్జలు ఉన్నా ఒకటే, గజ్జలు లేక ప్రజల్ని కోటేయాలనుకుంటే వేస్తారబ్బా. అంత విష ప్రచారం చేసి ఇప్పుడు వీళ్ళు రౌడీజం చేసిరని అంటే రౌడీజం చేస్తే ప్రజలు భయపడతారా?
ఇప్పుడు ఓటమి భయంతో అంటే మాగంటి సునీత శ్రీశైలం ఆఫీస్ కాడికి.
ఎగ్జిట్ పోల్స్ అన్నీ ఓడిపోతాయని చెప్పారు.
ఎస్.
ఎట్లా ఓడిపోతున్నాం కదా, కొంచెం ఇట్లా ధర్నానో రాస్తారో ఒక చేస్తే ఇక ఇప్పుడు ఇది నిజాయితీ గెలుపు కాదని ఇట్లా ఏదో ఒకటి ఇక ఏదో ఒకటి అంటగట్టడానికి చెప్తున్నారండి.
ఓకే ఓకే రైట్. అది
కాబట్టి ఇదే అబద్ధాలతో ఉండండి, మీ పార్టీ నాశనం అయిపోతుందని చెప్తున్నా.
రైట్. ఇది మన ఓయూ మహిపాల్ యాదవ్తో PMR TV OU Mahipal యాదవ్తో ఇది మన సంచలన ఒక ఇంటర్వ్యూ అని చెప్పుకోవచ్చు పోలింగ్ అనంతరం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత స్థాయి నేను ఇంకా ప్రచారం చేస్తా, ప్రజల తరపున నేను పోరాడతాను, నిత్యం ఉంటాను. నా ధైర్యం నాకు దేవుడు, నా ఆత్మ రక్షణ నాకు ధైర్యంగా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా అంటే కొంతమంది అభిమానుల మేరకు రాజకీయ పార్టీ పెట్టే అవకాశం ఉందంటే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ అనే వ్యక్తి ఒక రాజకీయ పార్టీ పెడితే నాకు పూర్తి మద్దతు ఉంటుంది. ప్రజలందరం కూడా, యువకులందరం కూడా ఆయనకి మద్దతు ఇస్తామంటూ తెలియజేయడం జరిగింది.